అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే చక్కటి బోనాల పాటలు.
అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే సృష్టికి మూలంబైన మూలపుటమ్మవు నీవే ముగ్గురమ్మలకు అమ్మవు నీవే తల్లివి నీవే జగజ్జననివే అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే ముగ్గురమ్మలకు మూలము నీవేనమ్మా ముదమారాయి ఇలలోన వెలసినావమ్మా మాయమ్మ దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ ముల్లోకాలేలేటి జననివి నీవే జగదీశ్వరివే నీవు ముకుందినికి యామినివైనా మా దుర్గమ్మ మా తల్లి దుర్గమ్మ మము కరుణించవమ్మా మా తల్లి దుర్గమ్మ మమ్ము కరుణించవమ్మా అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే సృష్టికి మూలంబైన తల్లివి నీవే అష్టాదశ పీఠములో శక్తి రూపిణివై నీవే అవతరించినావమ్మా. అవనియందున మా దుర్గమ్మ మా కోసం ఇలలో వెలసితివమ్మా మా కోసం ఇలలో వెలసితివమ్మా జంబు ద్వీపమంతటికి జననివి నీవేనమ్మా అండపిండ బ్రహ్మాండ నాయకి పదునాలుగు భువనాలు మోసేటి మా తల్లి జగములేలే జగన్నాథ చెల్లలివమ్మ మాయమ్మ దుర్గమ్మ మాయమ్మ దుర్గమ్మ. అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే సృష్టికి మూలంబైన జగజననివే తల్లివి నీవేనమ్మా ఇంటింటా ఇలవేల్పువైనావమ్మా మా కోరికలను తీర్చేటి కొంగు బంగారినివమ్మా చల్లని తల్లి దుర్గమ్మ చల్లని తల్లి మాయమ్మ దుర్గమ్మ. శివుని మేనులో సగభాగం పంచుకొని అర్ధనారీశ్వరిగా అవతరించితివమ్మా ఈసమంతైనా దయరాదా నీకు, తలచిన కొలది పిలచిన కొలది అంత పరాకేల తల్లి దయ చూపరావమ్మా మాయమ్మ దుర్గమ్మ. అరుణ వర్ణముతో బంగారు బొమ్మ ఇలలోన వెలిసావమ్మా, మనసార నిన్ను కొలిచేమమ్మా, తనివి తీరా నిన్ను దర్శించి ఇంపుగ సొంపుగ నిన్ను పూజించదమమ్మా, ఇంపుగ సొంపుగ నిన్ను పూజించదమమ్మా. ఆషాఢ జాతర నీకు ఘనముగా జరిపెదమమ్మా, పసుపు కుంకములు చీర సారతో జోడు బోనములతో భక్తులు వచ్చేను, భక్తిగా నిన్ను కొలిచేను, జోడు బోనముతో వచ్చేను, కాళ్ళకు గజ్జలు కట్టి చిందులు వేస్తూ నాట్యము చేస్తూ నీ సన్నిధికి వచ్చెదమమ్మా, చల్లగా చూడే దుర్గమ్మ, చల్లగా చూడే దుర్గమ్మ. అమ్మవు నీవే ఆదిశక్తివి నీవే, సృష్టికి మూలంబైన తల్లివి నీవే, పండ్లు కాయలతో శాకాంబరిగా అలంకరించుకొని నిన్ను పూజించదమమ్మా, పాడి పంటలను చల్లగా చూడవే తల్లి. వేప కొమ్మలతో అలంకరించి నిమ్మకాయ దండలతో నిన్ను అలంకరించి ఇంపుగా సొంపుగా నిన్ను పూజించుకొందుమమ్మా, పిల్ల పాపలను సల్లగా చూడమ్మా, పాడి పంటలు నిండుగా అందించు, శాకాంబరివై మమ్ము కరుణించమ్మా, ఏటేటా ఘనముగా నిన్ను కొలిచెదమమ్మా, భక్తిగా నిన్ను పూజించదమమ్మా. ఆషాఢ జాతర నీకు ఘనముగా చేసెదమమ్మా, పూల పల్లకిలో తరలి రావమ్మా, కొలచిన వారికి కొంగు బంగారినివై, తలచిన వారికి తరుగని సుఖశాంతులను సిరులను అందించే శ్రీ మహాలక్ష్మి రూపము నీవేనమ్మా, అమ్మవు నీవే ఆదిశక్తివి నీవేనమ్మా. ముగ్గురమ్మలకు మూలమైన మూలపుటమ్మాదేవి బోనము నారగించగరావమ్మా, మా పూజలందుకోవమ్మా, భక్తితోడా నిన్ను కొలచెదమమ్మా. చల్లగా చూడే మాయమ్మ దుర్గమ్మ, చల్లగా చూడే మాయమ్మ దుర్గమ్మ, కొంగు బంగారినివై కామధేనువై కల్పవృక్షమై అమ్మలగన్న అమ్మ, నీ కంటి పాపలా మమ్ములని కాచుకోయమ్మా, నీ కంటి పాపలా మమ్ములని కాచుకోయోయమ్మా. నీ కంటి పాపలా మమ్ములని కాచుకోవమ్మా. కానక చేసిన తప్పిదములు ఏమైనా ఉంటే దయతో మన్నన చేయమ్మా. అమ్మా దుర్గమ్మ, ఆర్తితో నిన్ను పిలుస్తుంటిమమ్మ, పరుగున రావే చల్లని తల్లి దుర్గమ్మ, చల్లని తల్లి దుర్గమ్మ. జోడు బోనముతో వచ్చదమమ్మ, చల్లగా చూడే దుర్గమ్మ.